అలాగే JEE mains, JEE advanced exam ఎందుకు రాస్తామనంటే మనకి ఇండియాలో ఉన్నటువంటి పాపులర్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఐఐటీస్, తర్వాత ఎన్ఐటీస్, తర్వాత ట్రిపుల్ ఐటీస్. ఈ మూడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ తోటి నడుస్తూ ఉంటాయి. సో వీటిని సెంట్రల్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ అని అంటాం. సో ఈ మూడు కాలేజీలు కాకుండా నెక్స్ట్ బిట్స్ ఉంది, Birla Institute of Technology and Science, Hyderabad, Pilani, రాజస్థాన్లో పిలాని, గోవా, అలాగే రాంచీలో ఒకటి ఉంది. ఇవి కూడా ఆల్మోస్ట్ ఐఐటీలకి ఈక్వల్. మొత్తం ఇవన్నీ కలిపి నేను చెప్పినటువంటి ప్రీమియర్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అన్నింటిలోనూ కలిపి సుమారుగా నలభై వేల సీట్లు ఉన్నాయి. అన్ని బ్రాంచ్లు mechanical, electrical, production engineering, chemical engineering, chemical oceanography అన్ని తీసుకుంటే టోటల్గా మనకున్న నలభై వేల సీట్లు. ఈ నలభై వేల సీట్ల కోసం ఆల్రెడీ మన జనవరిలో jee mains ఎగ్జామ్ పన్నెండు లక్షల మంది రాశారు మొన్న జనవరిలో. అందులో కొంతమంది రాయరు, రాయరు అంటే ఇన్ the sense కొంతమంది అప్లై చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్లో ఉంది, ఏప్రిల్లో కొంతమంది యాడ్ అవుతారు మళ్ళా. టోటల్గా మొన్నటిది తర్వాతది కలిపి అసలు పోటీ పడే వాళ్ళ సంఖ్య ఎంత అంటే సుమారుగా పదిహేను లక్షల మంది ఉంటారు. నలభై వేల సీట్ల కోసం పదిహేను లక్షల మంది పోటీ పడుతున్నారు. ఏంటయ్యా పరిస్థితి అని చూస్తే మీరు డివైడ్ చేసి చూడండి, పదిహేను లక్షలు డివైడెడ్ బై నలభై వేలు వేస్తే ప్రతి ముప్పై ఏడు మందిలో ఒక్కళ్ళకి మాత్రమే సీట్ వస్తుంది. జనరల్గా సెక్షన్కి నలభై మంది ఉంటారు అనుకోండి, ఆ నలభై మంది ఉన్న సెక్షన్లో ఒకటికి సీట్ వస్తే ఆల్ ఇండియా యావరేజ్ మనం అచీవ్ చేసినట్లు లెక్క. అంటే నలభై మందిలో ఒకటికి వస్తే పర్ల బాగానే వచ్చింది. ఎక్కువ వచ్చినాయి అనుకోండి, నలభై మంది కన్నా నలభై మందిలో ఇద్దరికి వచ్చింది అనుకోండి చాలా బాగా వచ్చింది. ముగ్గురికి వచ్చింది అనుకోండి, అరే చాలా చాలా బాగా వచ్చింది రిజల్ట్, అంతే కదండి. నలభై మందిలో ఒకటికన్నా తక్కువ వచ్చింది అనుకోండి బాగా రాలేదు. వంద మందిలో కూడా ఒకటికి రాలేదు, చాలా వరస్ట్ రిజల్ట్. ఇది యాక్చువల్గా మనం మాట్లాడుకోవాల్సింది. అంటే ముప్పై ఏడు మందిలో ఒక్కడిగా మాత్రమే వీటిలో సీట్ అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ఆ పేపర్ చాలా భయంకరంగా ఉంటుంది. ఐఐటి పేపర్ ఎంత భయంకరంగా ఉంటుందో ఒక విషయం చెప్తాను స్టూడెంట్స్కి. వంద మార్కులకి ఎన్ని మార్కులు తెచ్చుకుంటే ఐఐటి ఎగ్జామ్లో, jee అడ్వాన్స్ ఎగ్జామ్లో ఐఐటిలో సీట్ వస్తుంది. మీకు ఏ రిజర్వేషన్ లేదు. అబ్బాయిలు అయితే వందకి ఇరవై ఐదు మార్కులు తెచ్చుకుంటే సీట్ వచ్చేస్తుంది. వందకి ఇరవై ఐదు మార్కులు తెచ్చుకుంటే సీట్ వస్తుంది అబ్బాయిలకి. అమ్మాయిలకి రిజర్వేషన్ లేకుండానే వందకి ఇరవై రెండు మార్కులు తెచ్చుకుంటే సీట్ వస్తుంది. అంటే పేపర్ తేలిక ఉన్నట్ట కష్టం ఉన్నట్ట ఏమండి? ఎంత కష్టం ఉంది? మామూలుగా అయితే బోర్డ్ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతున్నట్లు లెక్క. వందకి ముప్పై ఐదు మార్కులు వస్తేనే పాస్ అవుతారు టెన్త్ క్లాస్ కాటికి, అంతకన్నా తక్కువ వస్తే ఫెయిల్ అవుతున్నట్లు లెక్క.
సో ఇక్కడ వందకి ఇరవై ఐదు మార్కులు తెచ్చుకుంటే ఏ రిజర్వేషన్ లేకపోయినా అబ్బాయిలకి సీట్ వస్తుందని అంటే, బహుశా పేపర్ చదువుతున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, నాలుగు క్వశ్చన్స్లో మూడు క్వశ్చన్లు వదిలేసి ఒక క్వశ్చన్ కరెక్ట్గా రాస్తే చాలు. ఏమన్నా అంతేనా? ఒక క్వశ్చన్ కరెక్ట్గా రాసిన చాలు. అంటే పేపర్ అంత దారుణంగా ఉంటుంది. అలానే ఈజీ క్వశ్చన్లన్నీ స్టార్టింగ్లో ఇచ్చేసాడు అనుకోండి, మొత్తం వరుస పెట్టి రాసేసి మిగతా వదిలే చాలా ఉండదు. అక్కడక్కడ ఉంటాయి ఒక్కోటి ఒక్కోటి. ఫస్ట్ క్వశ్చన్ చాలా భయంకరంగా ఉంది, తలంతా వేడెక్కిపోతుంది. ఆ పేపరు సీరియస్గా తీసుకొని రాద్దాం అనుకున్న వాడికి ఒక వెన్నపూస ముద్ద పట్టుకెళ్ళి తల మీద పెట్టేస్తే, నాకులాగా ఎంట్రుకలు కూడా లేవనుకోండి, గుండు చేయించేసరికి ఆడు ఎగ్జామ్ రాస్తున్నాడు, వాడికి తెలియకుండా ఒక వెన్న ముద్ద పట్టుకెళ్ళి అక్కడ పెడితే నెయ్యి అయిపోయి గారిపోతూ ఉంటుంది కిందకి. అంటే అంత వేడెక్కిపోద్ది అనమాట ఆ పేపర్ చూస్తే. ఒక క్వశ్చన్ చూస్తుంటే ఏంట్రా బాబు అని చెప్పి అర్థం కాదు. అలాంటి క్వశ్చన్స్ తగులుతుంటే మూడు షాకులు తగిలాక ఒక్కటి మాత్రం అమ్మాయి ఇది చెయ్యొచ్చు అన్నట్టుగా తగులుతుంటది అక్కడక్కడ. సో అలాంటి పేపరు ఆన్సర్ చేయగలిగేటువంటి దమ్ముని డెవలప్ చేయాలంటే బుక్స్ ఉంటే సరిపోదు, దమ్మున్న ఫ్యాకల్టీ ఉండాలి. ఏమంటే కరెక్టేనా? దమ్మున్న ఫ్యాకల్టీ ఉండాలి, ఆ వాళ్ళలో దమ్ము డెవలప్ చేయాలి, వీళ్ళకున్న దమ్ము అంతా వాళ్ళకి ప్రసారం చేయాలి, చేస్తేనే అది అవుద్ది. కాబట్టి పిల్లలు బేసిక్గా ఇష్టతను చూపించి వాళ్ళ దమ్ముని కనుక వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోగలిగితే, స్ట్రెంగ్త్ని ఇంప్రూవ్ చేసుకోగలిగితే ఏదైనా కొట్టేయచ్చు. నేను.